నమస్కారం, prathidhwaniకి స్వాగతం. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లను మించిన అరాచకం రాష్ట్రంలో రాజ్యమేలుతోంది. రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ను మించిన నియంతగా సీఎం జగన్ మారిపోయారు. ఆఫ్ఘాన్ అయినా, ఉత్తర కొరియా అయినా, ఆంధ్రప్రదేశ్ అయినా ప్రతిపక్షాలు గలం ఎత్తకూడదు, మీడియా కలం ఎత్తకూడదు, ప్రజలు నోరు తెరవకూడదు, కోర్టులు, ఎన్నికల సంఘం ప్రశ్నించడాన్ని కూడా సహించరు. ఎవరన్నా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే భరించరు. భౌతిక దాడులు చేయడానికి వైకాపా మూకలు ఆయుధాలతో నడిరోడ్డుపై స్వైరవిహారం చేస్తాయి. అనుచర గణాలు కబ్జాలు చేస్తాయి. ప్రభుత్వ చెప్పు చేతల్లోని విచారణ సంస్థలు గిట్టని వారి వ్యాపారాలపై దాడులు చేస్తాయి. ఇలాంటి ప్రభుత్వమే కనుక మళ్లీ వస్తే జరిగేదేంటి అనే అంశంపై ఈరోజు ప్రతిధ్వని చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు కందుల రమేష్ గారు, సీనియర్ సంపాదకులు, అలాగే ముప్పాళ్ల సుబ్బారావు గారు, ఏపీ పౌర హక్కుల సంఘం అధ్యక్షుడు. చర్చలోకి వెళ్లే ముందు రాష్ట్రంలో వైకాపా హింసోన్మాదాన్ని ఒకసారి చూద్దాం.
అంతులేని విధ్వంసం, నియంతల్ని మించిన రాక్షసత్వం, ఆఫ్ఘాన్ తాలిబన్లను తలపిస్తున్న అధికార వైకాపా గూండా రాజ్యం. అడ్డొస్తే అంతం చేయడం, ఎంతటి విధ్వంసానికైనా వారు సిద్ధం. విపక్ష నాయకులను కొట్టి చంపడానికి కూడా బరి తెగిస్తున్న దౌర్జన్యం. ప్రతిపక్ష కార్యాలయాలపై దండెత్తినా పట్టించుకునే దిక్కులేని దైన్యం. మాజీ సీఎం ప్రాణాలు తీయడానికి వెనకాడని హింసోన్మాదం. సిబిఐనే చుట్టుముట్టిన అవినాష్ రెడ్డి అరాచక సైన్యం. అధికారంలోకి వచ్చిన 5 ఏళ్లలో జగన్ మూకల అరాచకానికి ఇవి మచ్చుతునకలు మాత్రమే. కిరాయి హంతకుల్ని మించిన వారి అరాచకాలకు ప్రస్తుత లక్ష్యం మీడియా, పత్రికలు. ఎవర్ని చూసుకుని వారికా ధైర్యం? రక్తమోడుతున్న ప్రజాస్వామ్యానికి ఎవరు అభయం?
రమేష్ గారు, ఇప్పుడు మీడియా పైన ప్రతిపక్షాలపైన రాష్ట్రంలో జరుగుతున్న దాడులకు కారణం ఏంటి? తమ అరాచకాల గురించి ఎవరూ మాట్లాడకూడదన్న ప్రభుత్వ ఉద్దేశం ఏంటి అసలు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అండి, ఆయన డిసెంట్ అంటే అసమ్మతి స్వరాలు అనేవి వినిపించకూడదు అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ప్రజలు ఓట్లు వేసి గెలిపించారు కాబట్టి నన్ను, నా ఇష్టం, నేనే సర్వాధికారిని, నేను ఏది చేస్తే అది కరెక్ట్, ఎందుకంటే వ్యవస్థలన్నీ నా చేతుల్లో ఉన్నాయి అనేటువంటి ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చాడండి ఈయన. నేరుగా ప్రతిపక్ష పార్టీల మీద లేకపోతే నాయకుల మీద భౌతిక దాడులు చేయటం, అలాగే ఈ స్థాయిలో ఈ విధంగా కేసులు పెట్టడం, ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టడం, ఇంతకుముందు కార్యకర్తల మీద కేసులు పెట్టి ఉండొచ్చు కొద్ది స్థాయిలో, కానీ ప్రతిపక్షాల్లో ఉండేటువంటి పెద్ద పెద్ద నాయకుల మీద కూడా నేరుగా పెద్ద పెద్ద కేసులు పెట్టడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే ప్రారంభమైందండి. అంటే ఆయన వాతావరణాన్ని ఏ విధంగా తయారు చేశాడంటే రాష్ట్రంలో ఎవరైనా సరే అసమ్మతి స్వరాన్ని వినిపిస్తే, ఎవరైనా సరే ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాళ్ళకి జైలే గతి, లేక వాళ్ళ మీద నేరుగా భౌతిక దాడులు జరుగుతాయి అనేటువంటి ఒక మెసేజ్ని అందరిలోకి పంపించి ఒక రకమైన భయానక వాతావరణాన్ని సృష్టించాడండి. దానివల్ల ఏంటి, ఎవరు నోరెత్తరు, ఎవరు మాట్లాడరు, ఏం చేసినా సరే చెల్లుబాటు అవుతుంది అనేటువంటి ఒక కొత్త రాజకీయ సంస్కృతిని తీసుకొచ్చాడు. స్వయంగా ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, అధికార పార్టీకి చెందిన వాళ్ళు నేరుగా వాళ్లే వెళ్ళి అటాక్ చేయటం ఒకటి, తర్వాత వాళ్ళకి అండగా ఆ ప్రభుత్వం నిలబడడం ఒకటి. ఇది గతంలో ఎన్నడూ జరగలేదండి. స్పష్టంగా అవును ఈ దాడులు మేమే చేశాము అనేటువంటి మెసేజ్ని ఇవ్వడమే కాకుండా ఆ దాడులు చేసిన వాళ్ళకు కూడా ఆయన వాళ్ళని నెత్తిన పెట్టుకుంటాడు. తెలుగుదేశం పార్టీ మీద అటాక్ చూడండి, దాడి జరిగింది అందరికీ తెలుసు, పట్టపగలే జరిగింది, అందరి కళ్ళ ముందే జరిగింది, కెమెరాలు ఉండగా జరిగింది. గతంలో కనీసం కెమెరాలు సాక్ష్యాలు ఉండేవి కాదు. ఇప్పుడు అబద్ధం చెప్పడానికి కూడా అవకాశం లేదు. పోలీసులు చూస్తుండగా జరిగింది. ప్రధాన ప్రతిపక్ష కార్యాలయంలోకి జొరబడి అద్దాలు పగలగొట్టి, కంప్యూటర్లు పగలగొట్టి కొంతమంది మీద మరి దాడులు చేశారంటే అది మామూలు విషయం కాదండి. ప్రతిపక్ష నాయకుడి మీద కూడా అటాక్ జరిగింది. ఆయన ఇంటి మీదకి వెళ్ళారు, ఇంటి తలుపులు బద్దలు కొట్టారు. ఎవరు దానికి నాయకత్వం వహించింది? అధికార పార్టీ ఎమ్మెల్యే గారు. ఆయన చేసిన పనికి సంతోషించి ముఖ్యమంత్రి గారు ఆయనకి ఇప్పుడు మంత్రి పదవి కూడా ఇచ్చాడు.
సుబ్బారావు గారు, ఇప్పుడు మీడియా ప్రతిపక్షాలపైన పట్టపగలు సామూహికంగా మూకలు చెలరేగి దాడులు చేస్తుంటే పౌర హక్కుల సంఘం నాయకుడిగా మీకేమనిపిస్తుంది?
విచారణ సంస్థలను చెప్పు చేతుల్లో పెట్టుకొని ప్రతిపక్షాల మీద, మీడియా మీద వాళ్ళ చేత దాడులు చేసేటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి, అలానే ఒక నియంత పాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఎందుకంటే మీడియా యొక్క పాత్ర నిన్న ఈ 3 రోజుల్లో చూసాం. అనంతపురంలో ఏ విధంగా దాడులు చేశారు, మీడియాలో ఫోటోలు వచ్చినా కానీ వాళ్ళని అరెస్ట్ చేయడానికి పాపం పోలీసు వాళ్ళకి చట్టాలు గుర్తుకు రావటంలా. అధికార పార్టీ యొక్క అండ అల్లరి ముక్కలకి ఎంత గొప్పగా ఉందో మనకు అర్థమవుతోంది. పాత్రికేయుల మీద వాస్తవాలు రాస్తే, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడితే దాని మీద దేశద్రోహ నేరాలు కూడా పెట్టిన సంఘటనలు మనం చూసాం. ప్రభుత్వాన్ని విమర్శించే పాత్రికేయులు కానీ, ప్రతిపక్ష నాయకులు కానీ ఎవరున్నా కానీ వాళ్ళ నోటి కళ్ళెం వేసి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను హరించి వేయటమే ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం. తాలిబన్లు అని చెప్పుకుంటున్నామండి మనం. తాలిబన్లు జగన్మోహన్ రెడ్డి ముందు ఎందుకు దిగదుడిపే, ఎందుకు పనికిరారు? జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నాడు, నాయకుల్ని విమర్శిస్తే కార్యకర్తలు కొందరు సానుభూతి పరులు లేకుంటే సింపథైజర్సు, అభిమానులు తిరగబడతారు అని చెప్తున్నాడు. ఏ నాయకుడైనా ఏం చెప్తాడు? మా ఆవేశపడకండి నాయన, మనం మన వాదన ద్వారా మనం వాళ్ళు చేసేటువంటి వాదనలు తిప్పి కొడతామని చెప్తాడు. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అది చెప్పట్లా. వాళ్ళు అభిమానులు రెచ్చిపోతారు, దాన్ని మనమే అదుపు చేయలేమని చెప్తూ ఉంటే వాళ్ళ యొక్క ఆగడాలు మొన్న అనంతపురంలో జరిగిన తర్వాత వెంట వెంటనే రెండు సంఘటనలు జరగడానికి ప్రధానమైన కారణం అదే. లేకుంటే చేతులు మడత పెట్టమంటాడు. గతంలో కూడా మనం చూసాం, ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన ఏమన్నాడు, చంపండి అన్నాడు. అంటే ఆయన యొక్క ఆలోచన ధోరణి ఒక ఫ్రాక్షనిస్ట్ యొక్క ఆలోచన ధోరణి ఆయన బుర్రలో కొనసాగుతుంది.
సుబ్బారావు గారు, మీరు అన్నదాని మీదే ముఖ్యమంత్రి జగన్ హింసను ప్రోత్సహించేలాగా ఏమన్నారు, గతంలో ఏమన్నారో ఒకసారి చూద్దాం.
చెప్పండి.
బూతులు తిట్టారు అని చెప్పి ఒక కాస్ వాళ్ళు తిడతారు, దాని మీద రియాక్షను ఎవరో మనల్ని అభిమానించే వాళ్ళు, మనల్ని ప్రేమించే వాళ్ళు ఆ టీవీ చూసేటప్పుడు ఆ బూతులు చూడలేక, ఆ తిట్లు వినలేక ఎవరికో బీపీ వచ్చి అభిమానస్తులు ఆప్యాయత చూపించేవాళ్ళు. ఒక రియాక్షన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిపిస్తుంది.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్ది ఇదే ధోరణి.
అనుభూతి కోసం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుయుక్తులు చూసినప్పుడు ఇటువంటి వ్యక్తిని నడి రోడ్డు మీద పెట్టి కాల్చినా కూడా తప్పులేదు అని చెప్పి కూడా అనిపిస్తా ఉంది.
రమేష్ గారు విన్నారు కదా, జగన్ పైన డజన్ల కొద్దీ కేసులు ఉన్నాయి, ఏడాదిన్నర పాటు జైల్లో కూడా ఉన్నారు. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆయన మాట్లాడిన మాటలు చూస్తే చంద్రబాబును కాల్చి చంపాలి, నడి రోడ్డు మీద ఉరేయాలి అంటూ హింసను ప్రేరేపించారు.
ఆయన ప్రవృత్తికి తగ్గట్టుగానే ఆయన మాట్లాడాడండి. ఇక్కడ కొంత తప్పు ప్రజలదని చెప్పి అనుకుంటున్నాను నేను. ఆయన ఆనాడే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే అట్లా మాట్లాడాడు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చూసాం, బీపీ వచ్చి అభిమానులు వాళ్ళని కొట్టారట. ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి బీపీ వచ్చింది అందుకని జోగి రమేష్ వెళ్ళి దాడి చేస్తాడా అపోజిషన్ లీడర్ ఇంటి మీద ఉండవల్లిలో? బీపీ వచ్చిందని చెప్పి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారి మీద జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గతంలో ఎన్నడూ చూడనటువంటి విచిత్రాలు, అకృత్యాలు, ఘోరాలు, నేరాలు చూస్తున్నాం ఇప్పుడు.
సుబ్బారావు గారు, ప్రజలు ఎవరికన్నా అన్యాయం జరిగితే పోలీసులకు ఫిర్యాదు చేస్తారు, అక్కడ కూడా న్యాయం జరగకపోతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు. ఇప్పుడు ప్రభుత్వం పోలీసులు కలిసిపోయి సామాన్యుల్ని, ప్రతిపక్షాల్ని, అలాగే మీడియాను హింసిస్తుంటే ఎవరికి చెప్పుకోవాలి?
ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు స్వతంత్రత లేని నిర్వీర్యమైన వ్యవస్థలుగా జగన్మోహన్ రెడ్డి మార్చేశాడు. ఎవరు చట్టాలు కానీ లేకుంటే న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులు కానీ వాళ్ళకి అవసరం లేదు. ఈ రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగం కొనసాగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఫ్రాక్షనిజం ఆలోచనలు, ముద్దాయి ఆలోచనలు ఈ రోజున ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఏదైనా జరిగితే పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేస్తాం. ఈ రోజున కంచే చేను వేసినట్లు చట్టాలని రక్షించవలసిన పోలీసులే భక్షకులుగా మారిపోతే ఈ వ్యవస్థలో ఎవరికి చెప్పుకోవాలి? ఈ రోజున పోలీసు వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైపోయింది. పాలకుల చేతుల్లో కీలుబొమ్మల్లాగా, క్రియాశీల కార్యకర్తల్లాగా సిఐడి కానీ పోలీసు కానీ ఇతర విచారణ సంస్థలు వ్యవహరిస్తూ ఉన్నాయి. పాలకులు వీళ్ళని పాలేర్లుగా చేసుకొని క్రియాశీల కార్యకర్తలుగా తీసుకొని ప్రతిపక్ష పార్టీల మీద, మీడియాల మీద కేసులు పెట్టించేసి వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. గతంలో బాధితులు ఫిర్యాదులు ఇచ్చేవాళ్ళు. ఈ రోజున ఈ రాష్ట్రంలో బాధితులు ఎవరు లేరు పాపం. అందుకనే పోలీసు వాళ్లే ఫిర్యాదుదారులుగా మారి చంద్రబాబు నాయుడు గారి మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టిన సంఘటన మనం చూసాం. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారినో లేకపోతే అచ్చెన్నాయుడినో లేకపోతే మిగతా ప్రతిపక్ష పార్టీ నాయకులను అరెస్ట్ చేసినప్పుడు ఏ విధంగా అరెస్ట్ చేస్తున్నారు? వాళ్ళు ఏదో పెద్ద అంతర్జాతీయ తీవ్రవాదుల్లాగా వందల సంఖ్యలో పోలీసులు వెళ్ళిపోవటం, అర్ధరాత్రి పగలేదో విదేశాలు పారిపోయేటట్టుగా అర్ధరాత్రి వెళ్ళిపోయి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి రాజకీయంగా వాళ్ళని అనగదొక్కాలని చెప్పేసి అధికార పార్టీ ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధంగా ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ముస్సోలిని, హిట్లర్ లాంటి వాళ్ళు ఈయనకి దిగదుడిపే. ఈ రోజున సిబిఐ లాంటి సంస్థలకే భయపెట్టేసి వాళ్ళ మీద కేసులు పెట్టించిన వ్యవస్థ ఇది జగన్మోహన్ రెడ్డి పాలన. వాళ్ళే న్యాయస్థానానికి వెళ్ళి బాబోయ్ మేము విచారణ జరపలేము వివేకానంద రెడ్డి మర్డర్ కేసుని ఇలాగైతే అని చెప్పేసి వాపోయే పరిస్థితి. హైకోర్టు లాంటి న్యాయ వ్యవస్థలో న్యాయమూర్తుల మీద సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉంటే దాని మీద రిజిస్ట్రార్ గారు ఫిర్యాదు ఇస్తే ఆ ఫిర్యాదు మీద కూడా చెత్తపుట్టలో పడేసినటువంటి సిఐడి. కానీ అదే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చేటప్పటికి సిఐడి, అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఈ రాష్ట్రంలో ప్రెస్ మీటే కాకుండా హైదరాబాదు ప్రెస్ మీట్ పెడతారు, ఢిల్లీ వెళ్ళి ప్రెస్ మీట్ పెడతారు, జాతీయ మీడియాకి చెప్తారు. వీళ్ళంతా కూడా ప్రజల సొమ్ము తింటూ ప్రజలకు జవాబుదారీగా లేకుండా ప్రజా వ్యతిరేక విధానాలు పాలకులతో పాటు అధికారులు కూడా వ్యవహరిస్తున్నారనేది సుస్పష్టంగా కనపడతా ఉంది. ఈనాడు మీద డైరెక్ట్గా రావడానికి ఎక్కడా కూడా ఏ విధమైన ఆధారాలు లేవు కాబట్టి వ్యాపార సంస్థలు ఏదైతే ఉన్నాయో ఆ యజమాని యొక్క ఆధ్వర్యంలో వాటి మీద మార్గదర్శి యొక్క సంస్థల మీద వాటిని ఎలాగైనా కానీ దెబ్బకొట్టేసి తద్వారా ఆర్థిక ఇబ్బందుల్ని ఈనాడు యాజమాన్యాన్ని కల్పించాలని ఒక దురుద్దేశపూర్వకంగా ఈ రోజున ఈనాడు మీద ఈ యొక్క మార్గదర్శి మీద దాడులు జరుగుతున్నాయి. ఈవెన్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ హైకోర్టులో ఆదేశాలు ఇచ్చినప్పుడు కూడాను ఆదేశాలను ధిక్కరించి వాటికి సంబంధించిన బ్రాంచ్ మేనేజర్లను అక్రమంగా అరెస్ట్ చేయడమే కాకుండా అర్ధరాత్రి అరెస్ట్ చేసి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి న్యాయస్థానాల్లో అర్ధరాత్రి ప్రొడ్యూస్ చేస్తూ ఉన్నారు. ఇంతకన్నా ప్రతీకార మీడియా మీద ఏదైతే ఫోర్త్ పిల్లర్ అని చెప్పుకుంటున్నామో, ఏదైతే పత్రికా స్వేచ్ఛ కావాలని చెప్పుకుంటున్నామో, ఏదైతే పత్రికా స్వేచ్ఛ ద్వారానే ఇది నాలుగో పిల్లర్గా ఉండి ప్రజాస్వామిక వ్యవస్థని బతికిస్తుందని చెప్తూ ఉన్నామో అటువంటి వ్యవస్థ మీద దాడులు చేస్తూ ఉన్నారు. వాళ్ళ మీద దేశద్రోహ నేరాలు పెడుతూ ఉన్నారు, హత్యలు చేస్తూ ఉన్నారు.
సరే సార్, ఓకే.
అలానే అధికార పార్టీకి సంబంధించిన నాయకుల్ని వాళ్ళ మీద దాడులకు ప్రోత్సహిస్తున్న సంఘటనలు మనకు స్పష్టంగా కనబడతా ఉన్నాయి.
రమేష్ గారు, ఇప్పుడు ముప్పాళ్ళ సుబ్బారావు గారు చెప్పినట్టు సొంత చిన్నాన్నను హత్య చేసిన కేసులో సీఎం సోదరుడు అలాగే వైసీపీ ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి కర్నూలులో ఉంటే ఆయన అరెస్ట్ చేయడానికి వచ్చిన సిబిఐని ఏం చేశారో మనం చూసాం. అలాగే సిబిఐ పేరు చెబితే దేశంలో చాలామంది ఉలిక్కి పడతారు. కానీ అలాంటి సిబిఐకి ఇలాంటి దుర్గతి పడితే రేపు వీళ్ళకి మళ్ళీ అధికారం వస్తే జనం పరిస్థితి ఏంటి అసలు?
అంటే జనం కనుక మళ్ళీ అధికారం ఇస్తే ఏమవుతుంది అనేది రుచి చూపించాడండి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ 5 ఏళ్లలో. సిబిఐ విషయమే తీసుకోండి, సిబిఐకి ఆ రకమైన ట్రీట్మెంటు బహుశా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, లేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన 1953 నుంచి, లేకపోతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన 1956 నుంచి జరుగున్నదండి. సిబిఐ లాంటి ఒక వ్యవస్థ వచ్చినప్పుడు రాష్ట్రానికి దర్యాప్తు చేస్తున్నటువంటి అధికారుల మీద ఎదురు కేసులు పెట్టి వాళ్ళని అసలు జైల్లో పెట్టడానికి కూడా ప్రయత్నించారు, బెదిరించారు వాళ్ళని. ఒక వ్యక్తిని అరెస్ట్ చేయటం సిబిఐ వారి వల్ల కాలేదండి. అసలు ఎప్పుడైనా జరిగిందా గతంలో సిబిఐ చరిత్రలో అనేది నాకు అనుమానం. అటువంటి ఘటన, ఒక వ్యక్తిని అరెస్ట్ చేద్దామని బయలుదేరి ఒక రాష్ట్రంలో ముందుగా సమాచారం కూడా ఇచ్చి పోలీసులకి వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేసుకుంటే, లేదు ఆయన అరెస్ట్ చేయడానికి అవకాశం లేదు, మీరు చేయలేరు, మీరు చేయకూడదు, చేస్తే ఇక్కడ అల్లర్లు అవుతాయి, శాంతి భద్రతల సమస్య వస్తుంది, ఆయన ఏదో పెద్ద స్వాతంత్ర సమర యోధుడిలాగా అన్నట్టుగా పోలీసులే చెప్పి సిబిఐ వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఆపగలిగారు. సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయలేక చేతులు ఎత్తేశారు అంటే ఎంత సిగ్గుచేటండి అది.
పొరుగు రాష్ట్రాల్లో చూస్తే ముఖ్యమంత్రుల్ని అరెస్ట్ చేస్తుంది సిబిఐ, అలాగే చాలామంది చాలా రాష్ట్రాల్లో మంత్రుల్ని కూడా అరెస్ట్ చేసింది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఒక ఎంపీని అరెస్ట్ చేయలేకపోయింది.
అవును,
ఏంటి అసలు ఈ పరిస్థితిని ఎలా అర్థం చేసుకోవాలి?
ప్రభుత్వం అండా, జగన్మోహన్ రెడ్డి గారు అండా ఉంది కాబట్టి పోలీస్ వ్యవస్థ అంతా కూడా పాదాక్రాంతం అయింది కాబట్టి ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి అరెస్ట్ చేయడానికి వీల్లేదు. మామూలుగా అయితే సిబిఐ ఊరుకుంటుందా అట్లా చేస్తే? మరే రాష్ట్ర ప్రభుత్వంలోనైనా మరెవరైనా కూడా ఆ విధంగా చేస్తే ఊరుకుంటారా వాళ్ళు? ఇక్కడ ఎందుకు ఊరుకున్నారు? ఎందుకంటే ప్రజలు ఓట్ల ద్వారా ఇచ్చినటువంటి బలం, రాజకీయ బలం, దానితోటి మరి ఢిల్లీ నుంచి కూడా వాళ్ళు మద్దతు సంపాదించుకోగలిగారు. అందువలనే ఇష్టారాజ్యంగా ప్రవర్తించి జనం మీద ఇంత అరాచకాలు చేస్తున్నా, ఆర్థికంగా ఇంత పతనావస్థకు తీసుకొచ్చినా, అన్ని వ్యవస్థల మీద దాడులు చేస్తున్నా, మీడియా మీద దాడి చేస్తున్నా, ప్రతిపక్షాలు లేక విమర్శకులు అనుకునే వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి హింసిస్తున్నా కూడా వాళ్ళకి ఇవాళ రక్షణ ఉంది. ఈ రక్షణ ఎవరిచ్చింది? ప్రజలు ఇచ్చిందండి. ప్రజలు ఇచ్చినటువంటి అపరిమితమైన అధికారం. మళ్ళీ అధికారంలోకి వస్తే ఏమవుతుంది?
ఇప్పటికే రుచి చూశారు ప్రజలు నియంతృత్వం అంటే ఏంటి అనేది. దాని యొక్క కొత్త పోకడలు తర్వాత తెలుస్తాయి. తర్వాత ఒక మాఫియా రాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు స్థాపిస్తారు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ కనుక అధికారంలోకి వస్తే ఇదే పార్టీ.
రమేష్ గారు, వాళ్ళ పార్టీ సభల్లోనే పత్రికా విలేకరుల మీద దాడులు చేశారు, పత్రికా కార్యాలయాల మీద దాడులు చేశారు, ప్రతిపక్ష పార్టీల ఆఫీసుల మీద అలాగే నాయకుడి ఇంటి మీద దాడి చేశారు, మా వాళ్ళకు బీపీ వచ్చింది అన్నారు. రేపు ఒకవేళ అధికారం మారిపోయి అదే ఆయనకు కూడా పత్రికా రంగం ఉంది, సొంత సాక్షి ఉంది, ఛానల్ ఉంది, వాళ్ళ విలేకరుల మీద లేకపోతే వాళ్ళ కార్యాలయాల మీద ఎవరైనా దాడులు చేసి మా వాళ్ళకు కూడా బీపీ వచ్చింది అని చెబితే ఏంటి పరిస్థితి?
అంటే వాళ్ళ నమ్మకం ఏంటంటే మేము ఫ్యాక్షనిస్టులం, మాది హింసా ప్రవృత్తి, మాది మాఫియా మనస్తత్వం, మాకు రక్త పిపాస ఉంది, మాలాగా అధికార దుర్వినియోగం చేయలేరు ఎవ్వరు అనేటువంటి గట్టి నమ్మకం, విశ్వాసం ఉన్నాయండి. అందువల్ల చేయగలుగుతున్నారు. ఎందుకంటే మనకి 2014లో రాష్ట్ర విభజన తర్వాత ఒక ప్రభుత్వం ఏర్పడింది ఆంధ్రప్రదేశ్లో. మరి 2014 నుంచి 19 వరకు ఏం జరగలేదు కదా. అప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం అంతా పాదయాత్ర చేశారు కదా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా. ఇష్టారాజ్యంగా అప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని విమర్శించారు కదా, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి మీద నేరుగా వ్యక్తిగతమైన దాడులు చేశారు కదా, అయినా ఏం కాలేదు కదా ఆయనకి. దాన్ని బట్టి మిగతా వాళ్ళు ఇట్లా చేయరు, వాళ్ళు రాజ్యాంగానికి లోబడి ఉంటారు, చట్టాలకి లోబడి ఉంటారు, కొన్ని సాంప్రదాయాలను గౌరవిస్తారు అనే నమ్మకం ఉందన్నమాట ఆయనకి. అందువల్ల తన చేయరు అనుకుంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల జరిగిన ఒక పెద్ద నష్టం ఏంటంటే ఇప్పుడు మిగతా రాజకీయ పార్టీలు కూడా మనం అధికారంలోకి వస్తే ఈ రకంగా ప్రతిపక్షాలను అణిచివేయాలి, ప్రతిపక్ష నాయకుల్ని ఏదో కేసులో బనాయించి వాళ్ళ మీద వాళ్ళని జైల్లో పెట్టాలి, వాళ్ళని సర్వనాశనం చేయాలి, మనకి ఇష్టం లేనటువంటి వ్యక్తుల్ని, శక్తుల్ని, వర్గాలని తీవ్రంగా అణిచివేయాలి. అణిచివేయడానికి మనం ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించుకోవాలి. పోలీసు యంత్రాంగాన్ని మన పార్టీ, మన అధికారాన్ని కొనసాగించుకోవడానికి, పర్పెచ్యువేట్ చేయడానికి, మళ్ళీ మనం ఎన్నికల్లో గెలవడానికి ఉపయోగించుకోవాలి అనేటువంటి ఈ కొత్త ప్రజాస్వామ్య వ్యతిరేక భావనల్ని బాగా ఆయన నేర్పించాడండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ రేపు కనుక ప్రభుత్వం మారితే ఖచ్చితంగా ఇప్పుడు వచ్చేటువంటి ప్రభుత్వం వీళ్ళు చేసేటువంటి అరాచకాల మీద నీతి నిజాయితీగా నిబంధనలకు లోబడి, చట్టాలకు లోబడి దర్యాప్తులు చేసినా, కేసులు పెట్టినా కూడా వీళ్ళు తీవ్రమైనటువంటి శిక్షలకు గురి కావాల్సినటువంటి అవసరం ఉంటుందండి రేపు.
సుబ్బారావు గారు,
ఈ రోజున దళితులు అనే వాళ్ళని ఎవరైతే జగన్మోహన్ రెడ్డి మనవాడు అని ఓట్లేసి గెలిపించారో, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రారంభం డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి వీధి సుబ్రహ్మణ్యం వరకు ఏ విధంగా దాడులు చేసి హత్యలు చేయడం జరిగిందో మనం చూసాం. ఈ రోజున పోలీసు వాళ్ళని ఉపయోగించేసి దళితులు ఎవరైతే ఇసుక మాఫియాని అడ్డుకుంటున్నారో అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళని, వాళ్ళ మీద కేసులు పెట్టించేసి దళితుల మీద, దళితులను సీతానగరం లాంటి ప్రాంతాల్లో వరప్రసాద్ అనే దళిత యువకుడిని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టేసి హింసించి శిరోముండనం చేసేటువంటి పరిస్థితి ఈ వ్యవస్థ ఉన్నది. ఆయన చివరికి రాష్ట్రపతికి కూడా లెటర్ రాసుకొని, నేను నక్సలైట్లో కలిసిపోతాను, నాకు ఇక్కడ పోలీసులు కానీ పార్టీ కానీ ప్రభుత్వాలు కానీ నాకు అండగా లేవు, నా పరిస్థితి అయోమయంగా ఉందని చెప్పుకున్నా కానీ ఆయనకి దిక్కు దివానా లేదు. చివరికి ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఆయనకి బెయిల్ ఇప్పించింది, అధికార పార్టీకి సంబంధించినటువంటి ఇసుక అక్రమ వ్యాపారికి. అలానే తూర్పుగోదావరి జిల్లాలోనే వీధి సుబ్రహ్మణ్యం లాంటి వాడిని అధికార పార్టీ ఎమ్మెల్సీ హత్య చేసి 23 గాయాలు, 3 అంతర్గత గాయాలు చేసి డోర్ డెలివరీ చేసి బెదిరింపులకు గురి చేస్తే ఆయన మీద చర్య తీసుకోకుండా ఆయన బెయిల్ ఇప్పించేందుకు ప్రభుత్వం ప్రయత్నించి బెయిల్ ఇచ్చిన తర్వాత ఆయనకి దండలు వేసి దళితులను చంపిన వీరుడిగా ఊరేగించిన ప్రభుత్వం ఈ పాలక ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. తర్వాత ఆయన్ని వెంట పెట్టుకొని అధిక ప్రాముఖ్యత ఇస్తూ ముఖ్యమంత్రి పక్కన పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఈ రోజున ఈ రాష్ట్రంలో అనేక మంది, అలానే కడియం లాంటి ప్రాంతాల్లో ఒక దళిత యువకుడిని అక్రమంగా పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిపోయి మంచి లెమ్మంటే మూత్రం తాగమన్నారు. ఇవన్నీ కళ్ళ ముందు జరుగుతూ ఉంటే, వాళ్ళు ఫిర్యాదులు ఇస్తూ ఉంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కానివ్వండి, ప్రభుత్వ మేజిస్ట్రేట్, రెవెన్యూ అధికారులు, ఐఏఎస్ అధికారులు కానివ్వండి, నిమ్మక నీరెత్తులుగా వ్యవహరించి ఐఏఎస్లు ఐఆర్ఎస్ అంటున్నారు. పోలీసులు నీ బాంచన్ దొర అని చెప్పేసి అని పాలక పార్టీ యొక్క నాయకుల మీద పాదాల మీద పడి వేడుకుంటున్నారు.
రమేష్ గారు, ఇప్పుడు రాష్ట్రానికి రాజధాని లేదు, పరిశ్రమలు రావడం లేదు, ఉద్యోగాలు లేవు, అలాగే ప్రాజెక్టులు పూర్తి కావు, రోడ్లు లేవు, అభివృద్ధి లేదు, ప్రజలకు, మీడియాకు, ప్రతిపక్షాలకు స్వేచ్ఛ లేదు, రౌడీయిజం, గూండాయిజం ఏమో పెరిగిపోయింది, ఇసుక, ఖనిజాలు వైకాపా మాఫియా చేతుల్లోకి వెళ్ళిపోయాయి, పోలీసులు అధికార పార్టీ సేవకులుగా మారిపోయారు, అంతటా భయం భయం. రాష్ట్రాన్ని ఇలా దిగజార్చిన వైకాపాకు మరొకసారి ఓటేస్తే జరిగే అనర్థం ఏంటి?
మరొకసారి ఓటేస్తే ఏమవుతుందంటే మనం ఎప్పుడో వింటుంటాం అంతే, ఉత్తర కొరియాలో ఎట్లా ఉంది, అక్కడ కిమ్ ఉన్ జుంగ్ అనేటువంటి నియంత ఎట్లా పరిపాలిస్తాడు, లేదా రష్యాలో ప్రస్తుతం పుతిన్ ఏ విధంగా మరి ప్రతిపక్షాలు లేకుండా చేశాడు, ప్రతిపక్ష నాయకుల్ని ఏ విధంగా హత్య చేయిస్తున్నాడు, ఇటువంటివన్నీ చదువుతుంటాం. వాటిని సంపూర్ణంగా అనుభవించేటువంటి అవకాశం వస్తుందండి. ఇప్పటికే చాలా రుచి చూపించాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు, తన పాలన అంటే ఏంటి, ఎట్లా ఉంటుంది అనేది. ఈసారి కనుక వస్తే బహుశా ఎన్నికల ద్వారా గెలిచి నియంతగా వ్యవహరించడం ఎలా అనే విషయంలో ఆయన పిహెచ్డీ చేసినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. ఇంకోసారి కనుక గెలిస్తే, ఆయన ఇంత చేసిన తర్వాత కూడా ఒకవేళ ప్రజలు గెలిపిస్తే, జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక గొప్ప పని ఏంటంటే వ్యవస్థలను కంప్లీట్గా నీరుగార్చడం అండి. దానివల్ల ఏంటంటే ఈ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఏవైతే ఉంటాయో ప్రజాస్వామ్యంలో అవి లేకుండా చేశాడు. అందువల్ల ఇవాళ ఏ వ్యవస్థ సక్రమంగా పనిచేయదు. ఇవాళ మనకు పోలీసులు ఉన్నారు, పోలీసులు అంటే ప్రజలను రక్షించడానికి ఉన్నారు వాళ్ళు. కానీ పూర్తిగా సంపూర్తిగా 100% అధికార పార్టీ మరి తొత్తులుగా ఇవాళ వాళ్ళు పనిచేస్తున్నారు. అది అందరికీ తెలుసు. ఇవాళ మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా, అది రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, అందరూ కూడా అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చెప్తే అది, అన్ని రకాల అక్రమాలు చేయడానికి వాళ్ళు సంసిద్ధులుగా ఉన్నారు. దురదృష్టం అది. ఇప్పుడు బహుశా సుబ్బారావు గారికి తెలిసి ఉంటుంది, ఇప్పుడు పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ అని ఒకటి ఉంటుంది. పోలీసులు అకృత్యాలు ఏమైనా చేస్తే వాళ్ళ మీద కంప్లైంట్ చేయడానికి. దానికి ఎవరున్నారో ఏం చేస్తున్నారో ఎవరికి తెలియదు. గతంలో ఎప్పుడో కనకరాజు గారు అనేటువంటి ఆయన్ని తీసుకొచ్చి పెట్టుకున్నారు వాళ్ళు. ఆయన ఉన్నాడో లేదో కూడా నాకు తెలియదు ఇప్పుడు. అంటే ప్రతి వ్యవస్థ కూడా, ఏ వ్యవస్థ అయితే మనం రక్షించాలో ఆ వ్యవస్థలన్నీ కూడా నీరు గారిపోయినాయండి. చివరికి ఇవాళ కోర్టుల మీద చాలా వరకు ఆధారపడుతున్నారు అందరూ. అయినప్పటికీ కోర్టులు మరి ఏపీ నుంచి వస్తున్నటువంటి ఈ కేసుల మీద కేసులను తట్టుకోలేకపోతుంది, వాళ్ళు కూడా హ్యాండిల్ చేయలేకపోతున్నారు. అన్ని వందల కేసులు మరి రాష్ట్ర ప్రభుత్వం మీద వస్తున్నాయి. అందువల్లనే అన్ని కేసులు రావడం వల్ల ఏమవుతోంది, ఇవాళ చాలా కేసుల్లో కోర్టు ధిక్కరణ అనేది ఒక అంశంగా మారిపోయింది. వీటన్నింటినీ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాలు కూడా ఇవాళ అమలు చేయకపోయినా కూడా కోర్టులు కూడా ఏం చేయలేని పరిస్థితి వచ్చేసింది. ఇంకొకసారి వస్తే మనకి ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలు అనుకునేటువంటి వ్యవస్థలన్నీ కూడా కుప్పకూలిపోతాయండి. ఆయన అరాచకం ముందు ప్రజలు విలవల్లాడిపోతారు. ఈసారి కనుక అధికారంలోకి వస్తే ఏ విధంగా ఆయన తన ప్రత్యర్థులు అనుకున్న వాళ్ళని రాచి రంపాన పెడతాడు అనేది ఈ 5 ఏళ్లలో చూపించాడు. ఎవరు కూడా మాకు ఎదురు తీరకూడదు, మాకు ఎదురు నిలబడకూడదు అనేటువంటి ఒక విధానాన్ని వీళ్ళు తీసుకున్నారండి. గతంలో మనకు రాయలసీమలో ఈ ఫ్యాక్షన్ సంస్కృతి ఉండేది. అదేమిటంటే శత్రు నిర్మూలన అనేది వాళ్ళ లక్ష్యం అన్నమాట. ఏమైనా చేసి వాళ్ళని నిర్మూలించాలి, చంపేసేయాలి అనేది ఉండేది. మధ్యలో అది మనకి అనేక కారణాల వల్ల, చాలామంది ముఖ్యమంత్రుల కృషి వల్ల, ప్రభుత్వాల కృషి వల్ల కొంత తగ్గిపోయిందండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మొత్తం రాష్ట్రానికి అంతటికీ ఆంధ్రప్రదేశ్లో ఆ గతంలో ఏదైతే ఉండేదో రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో ఫ్యాక్షన్ సంస్కృతి, దాన్ని మొత్తం వ్యాపింపజేస్తున్నాడండి. ఒకప్పుడు పులివెందుల్లో ఏ విధంగా అయితే వీళ్ళు ఆధిపత్యాన్ని ప్రదర్శించారో అదే ఆధిపత్యాన్ని ఇవాళ మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి కొత్తగా ఏర్పడినటువంటి 26 జిల్లాలకి విస్తరించారు. మరొక్కసారి కనుక ఈ అధికార పార్టీ, ఇప్పుడున్న అధికార పార్టీ కనుక గెలిస్తే, మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇక బహుశా ప్రజలు మళ్ళీ తేరుకునేటువంటి అవకాశం లేదండి. సమీప భవిష్యత్తులో అత్యంత దారుణాతి దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఇప్పటికే గ్రహించారు అనుకుంటున్నాను ప్రజలు. గ్రహించి ఆ రకంగా కనుక వ్యవహరించకపోతే వచ్చే ఎన్నికల్లో చాలా ప్రమాదం, ముప్పు పొంచి ఉందండి ఆంధ్రప్రదేశ్కి.
సుబ్బారావు గారు, ఇప్పుడు మా అకౌంట్లో డబ్బులు వేస్తున్నాడు అనే అపోహతో ఎవరైనా వైకాపాకు ఓటేస్తే వాళ్ళ భవిష్యత్తు అలాగే రాష్ట్ర భవిష్యత్తు ఏమవుతుంది?
ప్రజల సొమ్ము ప్రజల సంక్షేమానికి ఉపయోగిస్తూ ఉన్నారనే విషయం ఫస్ట్ ప్రజలు గమనించాలి. రెండోది, ఈ రాష్ట్రంలో ఇప్పటికే అప్పుల ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది ఈ రాష్ట్రం. ఉద్యోగాలు లేవు, అలానే పని చేయడానికి అవకాశాలు లేవు, కొత్త ఫ్యాక్టరీలు ఈ దేశానికి ఈ రాష్ట్రంలోకి వచ్చేటువంటి అవకాశం లేదు. ఈ రాష్ట్రంలో ఉపాధి చేసుకోవాలన్నా కానీ దొరకని పరిస్థితి. ఈ అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఈ రాష్ట్రంలో ప్రజలు. ఈ రాష్ట్రం మరలా మరొక్కసారి వైఎస్ఆర్సీపీ కనుక వేస్తే ఇది అప్పుల ఆంధ్రప్రదేశే కాదు, ఒక నియంత పాలనలాగా కొనసాగి ఎవరి ఆస్తులను కూడా మిగిల్చే ప్రసక్తే లేదు. అందరు ఆస్తులను ఆక్రమించుకుంటారు. అందరూ భావ వ్యక్తీకరణ స్వేచ్ఛని, రాజ్యాంగ హక్కుల్ని, పౌర హక్కుల్ని నాశనం చేయటమే కాకుండా వాళ్ళ యొక్క రాజ్యహింసకు అద్దు అదుపు లేకుండా పోతుంది. కాబట్టి మరొక్కసారి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ కనుక ఓటు వేసి గెలిపిస్తే ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులు కానీ, పాత్రికేయులు కానీ, పారిశ్రామికలు కానీ ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి, దుస్థితి రాబోతుందనే విషయాన్ని ప్రజలు గమనించాలి. తమ ఓటు హక్కు ద్వారా స్వేచ్ఛగా ప్రజాస్వామిక వ్యవస్థను కొనసాగించే విధంగా, ప్రజాస్వామిక వ్యవస్థలో ధైర్యంగా జీవించే విధంగా ప్రజలు ఆలోచించవలసిన సమయం ఆసన్నమైందని గుర్తించాలి.
నేర స్వభావం ఉన్న వ్యక్తి నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీ అధికారం అప్పచెబితే ప్రజలకు అలాగే ప్రతిపక్షాలకు, మీడియాకు ఎవరికీ స్వేచ్ఛ లేకుండా పోయిందని, అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారని, భవిష్యత్తులో మళ్లీ వీళ్ళకి అధికారం ఇస్తే రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తారని మన చర్చలో పాల్గొన్న ప్రముఖులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది వాటి prathidhwani.